Hi, welcome to Latha's ideas and creativity అండి. నేనైతే గ్రో బ్యాగ్స్లో ఎలా ఎరువు వేస్తానో ఒకసారి చూడండి, గమనించండి. ఇలా వేసేస్తానండి, ఇంకంతే, ఇంకా అలా వేసేస్తాను అన్నమాట. వాటర్ పట్టినప్పుడు ఏమవుతుందంటే చక్కగా అవి కరిగిపోతాయి అన్నమాట. ఇంకా అన్నీ అంతేనండి. ఇలా ఇలా వేసేసి వాటర్ పట్టామంటే అదంతా కూడా చక్కగా లోపలికి ఇంకిపోతుంది. నేనైతే అలా వేస్తాను అన్నమాట. ఇట్లా కుండీలలో అయితే ఇలా వేసేస్తానండి. మొదట్లో పైన మట్టి వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అలా అయినా పెట్టేస్తానండి. ఇట్లా ఇవైతే వంగ చెట్లు అండి, వేసున్నాను. జస్ట్ చూద్దాం ఎలా వస్తుందో. ఇదైతే బ్రొకోలీ అండి, పాడైపోయిందని ఇంకా అలా వేసేసాను. ఈ గార్డెన్ వర్క్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందండి. ఇంట్రెస్ట్గా పెట్టి చేయాలైతే చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందన్నమాట వర్క్. ఏముందిలే అనుకుంటే ఇంకేం చేయలేము. ఇట్లా అండి, కొంచెం కొంచెం అయితే ఎరువుని అలా వేసేసాను. ఇంకా నీళ్లు పట్టేస్తా. ఇవన్నీ రెండు రకాల వంకాయ చెట్లు అండి ఇవన్నీ కూడాను. చూద్దాం వస్తాయో రావో తెలీదు. వేసున్నాను, వచ్చాయంటే హ్యాపీ. తర్వాత చిన్న చిన్న కుండీలలో అండి ఇట్లా వేసేస్తున్నాను అన్నమాట. ఈ ట్రీ అయితే నేమ్ తెలియదు కానండి, ఇదైతే కొన్ని ప్లేసుల్లో పెడితే అస్సలు రాలేదండి. ఈ ప్లేస్లో ఉంచేసాను, ఇంకా బాగా చక్కగా వస్తుంది అన్నమాట. ఇగుర్లు పెట్టుకుంటూ వస్తూ ఉంది ఈ ట్రీ. ఈ ప్లేస్ కావాలా సెట్ అయింది దీనికి వాతావరణం. ఇంకా ఈ కుండీలన్నిటికీ అయితే వేయాలండి. ఆఖరాకి వీటిల్లో కూడా కొంచెం కొంచెం జస్ట్ వేద్దాము అనుకుంటున్నాను. ఇట్లా గోడ మీద ఉన్నటువంటి వాటికి అన్నిటికీ అండి ఇప్పుడు వెయ్యాలి. ఇంకా ఇలా మన గార్డెన్ అంతా కూడా ఈరోజు ఖచ్చితంగా ఎరువు వేద్దాము అని డిసైడ్ అయిపోయాను అన్నమాట. ఇంకా స్కూల్ నుంచి వస్తూనే ఈ వర్క్ని అయితే పెట్టేసుకో ఉన్నాను. జస్ట్ వీటిల్లో కూడా అండి, చిన్న చిన్న వీటిల్లో కూడా జస్ట్ కొంచెం కొంచెం వేద్దాం అనుకుంటున్నా ప్రతి దానిలో.
ఓకేనండి, మరొక మంచి వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. ఒకసారి మా వాడిని చూడండి, లోపల పెట్టానని అరుస్తూ ఉన్నాడు వాడు. చూడండి మ్యాక్స్ వాడు ఇంక బయటకు వస్తే పని చేసుకొని ఇట్లేదు అన్నమాట, అందుకే అలా పెట్టేశానండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్. ఓకేనండి, బాయ్ అండి.